Hi friends, welcome to Delta News. రెండు బైకుల దొంగతనం కేసులో ఇద్దరు నిందితులకు ఆరు నెలలు జైలు శిక్ష పడినట్లు కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు వెల్లడించారు. ఎస్ఐ తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై తొమ్మిది రాత్రి కుంచివరం గ్రామానికి చెందిన వెలివెల కోటేశ్వరరావు హీరో హోండా బైకు, అలాగే కొల్లిపర గ్రామానికి చెందిన కేసన గంగాధర్కు చెందిన మోపెడ్ బైకును గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించారు. ఈ రెండు బైకుల దొంగతనాలపై అప్పట్లో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ రెండు దొంగతనాలపై కేసు నమోదు చేసిన పోలీసులు ఆనంద కిషోర్, శ్రీనులను అరెస్టు చేసి పోలీసులు బైకులు స్వాధీనం చేసుకుని ఛార్జ్ షీటు దాఖలు చేశారు. సదరు దొంగతనం కేసులో ముద్దాయిలపై నేరం నిరూపణ కావడంతో తెనాలి రెండవ అదనపు జూనియర్ సివిల్ జడ్జి పి రాజశేఖర్ రెండు కేసులలో ఆరు నెలలు జైలు శిక్ష విధిస్తూ తీర్పు చెప్పినట్లు ఎస్ఐ కోటేశ్వరరావు విలేకరులకు తెలిపారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.